అక్షయ తృతీయ స్పెషల్ బంగారం కంటే ఉప్పు ఎందుకు ముఖ్యమో తెలుసా? ప్రత్యే ప్రతేడాది వైశాఖ మాసంలోని శుక్లపక్షం మూడవ రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదులో ఈ పవిత్రమైన రోజు ఏప్రిల్ ముప్పైన జరుపుకొను జరుపుకునేందుకు భక్తులు సిద్ధంగా ఉన్నారు. అక్షయ తృతీయను స్వయం సిద్ధ ముహూర్తమని తెలు పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజున ఏ శుభకార్యమైనా ప్రత్యేకమైన ముహూర్తం చూసే అవసరం లేకుండా నిర్వహించవచ్చు. ఈ ప్రత్యేకమైన దినాన అనేక వస్తువులను కొనడం శుభప్రదంగా భావిస్తారు. అందులో ఒకటి ఉప్పు కూడా. చాలామంది ఈరోజు ఉప్పు కొనడం వెనుక ఉన్న విశిష్టత ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈరోజు పరమ పరశురామ జయంతి కూడా జరుపుకుంటారు. ఈ సందర్భంలో లక్ష్మీదేవిని ప్రత్యేక పూజలతో ఆరాధించడం వల్ల ఒక సాంప్రదాయం. దీనివల్ల శాంతి, ఆనందం, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున ఉప్పు ఎందుకు కొనాలి? ఈ రోజు బంగారం కొనడం ఇంటికి అదృష్టం తెస్తుందని నమ్మకం ఉంది. అలాగే ఉప్పు కొనడం వల్ల జీవితంలోని సమస్యలు తొలగిపోతాయని, దాన్ని దానం చేయడం ద్వారా పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. అందుకే ఈ రోజు ఉప్పును కొని దానం చేసే సాంప్రదాయం ఉంది. ఎలాంటి ఉప్పు కొనాలి? అక్షయ తృతీయ రోజున సాధారణ రాతి ఉప్పును కొనడం వల్ల చాలా శుభం పరి శుభంగా పరిగణిస్తారు. ఇది లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుందని విశ్వాసం ఉంది. అంతేకాదు, రాతి ఉప్పు వాస్తు దోషాలు కూడా తొలగించగలదని నమ్ముతారు. దీనికోసం ఆ ఉప్పును బాత్రూంలో గాజు గిన్నెలో ఉంచడం మంచిదని చెప్తారు. అలాగే వంటల్లో కూడా ఈ ఉప్పును ఉపయోగించుకోవచ్చు. రాతి ఉప్పు కొనడం వల్ల కలిగే ప్రయోజనాలు. రాతి ఉప్పును భౌతిక సుఖాల అధిపతి శుక్రుడు, మానసిక ప్రశాంతతకు కారణమైన చంద్రుడికి సంబంధించి చూస్తారు. అందువల్ల అక్షయ తృతీయ రోజున ఈ ఉప్పును కొనడం వల్ల సంపద, శాంతి, మానసిక సంతృప్తి లభిస్తాయని నమ్ము నమ్మకం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.